పనిచేస్తున్న వారు అరవై సంవత్సరాల తర్వాత పెన్షన్ కానీ సిఎంపిఎఫ్ కానీ వెంటనే పేమెంట్ చేయాలనేది అగ్రిమెంట్ జరిగింది. కానీ వాటిని నెలల తరబడి తిప్పుతూ ఉన్నారు కార్మికులని. వాళ్ళకి అరవై సంవత్సరాలు దాటిన తర్వాత అప్లై చేసినటువంటి నెల లోపులనే పెన్షన్ కానీ సిఎంపిఎఫ్ కానీ రావాలి. కానీ ఏడు నెలలు ఎనిమిది నెలలు అయినా సిఎంపిఎఫ్ రాని పరిస్థితిలో కార్మికులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇది వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి సీఎం మన అసిస్టెంట్ లేబర్ సిఎంపిఎఫ్ కమిషనర్కి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అదే కాకుండా దిగిపోయిన కార్మికులకు కూడా వేజ్ బోర్డు పదకొండో వేజ్ బోర్డు అయిపోయి ఇప్పటికీ దాదాపు రెండున్నర సంవత్సరాలు అవుతూ ఉంది. అది ఏరియర్స్ కూడా పేమెంట్ అయినాయి. కానీ పెన్షన్ రివిజన్ మాత్రం ఇంతవరకు రివిజన్ కాకుండా పాత పెన్షనే పదవ వేజ్ బోర్డు పెన్షనే తీసుకుంటా ఉన్నారు. ఇది ఎందుకు ఇంత తాత్సారం జరుగుతూ ఉంది? రోజు రోజుకు ఆన్లైన్ అయినాయి సిఎంపిఎఫ్ కానీ పెన్షన్ లెక్కలు కానీ మొత్తం ఆన్లైన్ అని చెప్పేసి ఒక పెద్ద ప్రచారం చేసుకుంటా ఉన్నారు. కానీ ఈ ఆన్లైన్ అయిన నేపథ్యంలో గతంలో కంటే మెరుగ్గా ఈ యొక్క సెటిల్మెంట్స్ జరగాలన్నా, ఇంకా నెలల తరబడి ఆలస్యం చేయాలన్నా, ఎందుకు ఇట్లా పెన్షన్ రివిజన్ చేయటంలో కానీ ఆ పెన్షన్ రివిజన్ అయినటువంటి ఎరియర్స్ పేమెంట్ చేయటంలో కానీ ఇంకా తాత్సారం చేస్తూ ఉన్నారు. ఇది రెండో పాయింట్. ఇక మూడో పాయింట్ ఏంటంటే కార్ దిగిపోయిన వాళ్ళకి P P O revised pen pension order అనేది చాలామందికి అప్లై చేశారు. ఇద్దరు జాయింట్గా అకౌంట్ ఓపెన్ చేసి అప్లై చేశారు బ్యాంకులలో, farmer and survivor forms apply చేశారు. కానీ దానికోసం ఆన్లైన్ చేసినాక అప్లై చేసి ఇంతవరకు రివైజ్డ్ పెన్షన్స్ రాలేదు కొంతమందికి, చాలామందికి రాలేదని చెప్పేసి కార్మికులు దిగిపోయిన వాళ్ళు మొత్తుకుంటా ఉన్నారు. కాబట్టి వీటి వీటిని వెంటనే కూడా కార్మికులకు అందజేయాలని చెప్పేసి కూడా సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక చివరిగా ఇంకొక సమస్య ఏంటంటే ఇప్పుడు జాయింట్ అకౌంట్ ఓపెన్ చేసి farmer and surveyor account open చేసినప్పుడు కార్మికులకి అందరికి చెప్పింది ఏంటంటే దిగిపోయిన వాళ్ళకి, మీరు ఈ అకౌంట్ ఓపెన్ చేస్తే ఎవరైనా పెన్షనర్ చనిపోతే డెత్ సర్టిఫికేట్ ఇచ్చేస్తే వాళ్ళకి ఆటోమేటిక్గా పెన్షను స్పౌజ్కి వస్తుందని చెప్పేసి మనం చెప్పాము. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితి పెన్షను రివిజన్ను కాకపోగా ఇంకొక పక్కన కా భర్త చనిపోతే భార్యకి పెన్షన్ రావాలంటే అనేక ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఎంత దారుణమైన పరిస్థితి అంటే గతంలో ఈజీ సిస్టమ్ ఉండే, ఒక నెల డెత్ సర్టిఫికేట్ పెట్టి ప్రాసెస్ చేస్తే వచ్చేది. కానీ ఇప్పుడు ఏంటి, మొత్తం ఒక భర్త చనిపోతే భార్య హెడ్ ఆఫ్ ఎక్కడ పనిచేసిండో కార్మికుడు అక్కడికి వెళ్ళి ఆ హెడ్ ఆఫ్ the department సంతకాలు తీసుకొని, ఒక ఇద్దరు గెజిటెడ్ ఆఫీసర్ల సంతకాలు తీసుకొని, బ్యాంకు పోయి బ్యాంకు వాళ్ళ ఆథరైజేషన్ తీసుకొని సబ్మిట్ చేస్తే తప్ప పెన్షన్ వచ్చే పరిస్థితి లేకుండా ఇప్పుడు కొత్త సిస్టమ్ పెట్టారు. దీనివల్ల అనేక మంది భర్త చనిపోయిన వాళ్ళు, చాలామంది భార్యలు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇప్పుడు అసలు ఎంత దారుణం అంటే ఆన్లైన్ అయినటువంటి మొత్తం అందరి మొత్తం ఫోటోలతో సహా, అన్ని ఆధార్ కార్డులతో సహా, మొత్తం కూడా బ్యాంక్ అకౌంట్లతో సహా ఆన్లైన్ చేసి మొత్తం ధన్బాద్లోకి ఎంటర్ చేసి చేసినటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు మళ్ళీ ఈ ప్రాసెస్ అంతా ఎందుకు పెట్టారు? చాలా కార్మికులు ఎందుకు ఇబ్బంది పెడతా ఉన్నారు? ఈ సిస్టాన్ని రద్దు చేయాలని చెప్పేసి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా కోరుతా ఉన్నాం. ఎంత దారుణమైన ఇట్లాంటి నాలుగు సమస్యల మీద మెమోరాండం ఇవ్వటం జరిగింది. అట్లాగే ధన్బాద్ కూడా రిప్రజెంటేషన్ పంపిస్తూ ఉన్నాం. మే సింగరేణి మేనేజ్మెంట్ కూడా దీంట్లో పా పాత్ర ఉన్నది, దీన్ని సవరణ చేయాలి, కార్మికులకు ఇబ్బంది కలగకుండా చేయాలని చెప్పేసి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా కోరుతా ఉన్నాం.